Welcome to Federal Telangana. Telangana రాజకీయాల్లో ఇప్పుడు కవిత ఒక సంచలనం. ఈరోజు అంటే పార్టీ నుంచి సస్పెండ్ అయిన తరువాత కవిత నేరుగా హరీష్ రావుని టార్గెట్ చేస్తూ కీలకమైన వ్యాఖ్యలు చేశారు.
ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి కేసీఆర్ గారిని చెయ్యెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి?
ఇప్పుడు అదే విషయాన్ని అంటే మొదటి నుంచి బీఆర్ఎస్లో హరీష్ రావు ఉన్నాడా లేడా, మరి తర్వాత వచ్చి చేరాడు అనే కవిత వ్యాఖ్యల వెనుక ఉన్న దాగి ఉన్న అసలు నిజాలు ఏంటి అనే దాని మీద మనం మాట్లాడటానికి మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు ఉన్నారు. ఆయన మొదటి నుంచి అంటే హరీష్ రావుని నిశితంగా గమనించిన వ్యక్తి, అదే కాకుండా ఒకే కాలేజీలో హరీష్ రావుకి జూనియర్గా ఆయన చదివిన వ్యక్తి. కాబట్టి ఇప్పుడు కొల్లి అరవింద్ గారిని మనం తెలుసుకుందాం. హరీష్ రావు వైఖరి ఏంటి, అసలు పార్టీలో ఎప్పటి నుంచి ఆయన ఉన్నారు, కేసీఆర్ని అంటిపెట్టుకొని మొదటి నుంచి హరీష్ రావు ఉన్నారా లేదా అనేది చెప్పండి అరవింద్ గారు. అసలు కవిత చేసిన వ్యాఖ్యల్లో మొత్తం మనం ఎలా అర్థం చేసుకోవచ్చు దీంట్లో?
అంటే ఒక విషయానికి వస్తే కవిత చేసినటువంటి వ్యాఖ్యల్లో హరీష్ రావు మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా వివిధ రూపాల్లో, వివిధ అంటే వివిధ భాగాలుగా తీసుకోవాలి. ముఖ్యంగా ఆవిడ కేసీఆర్కి మొదటి నుంచి పక్కన ఉన్నారా హరీష్ లేదా అనే విషయంలో ఆ పార్టీ పెట్టినాక తొమ్మిది నెలలకు ఆయన వచ్చి జాయిన్ అయ్యాడు అని చెప్పి ఒక వ్యాఖ్యానం చేశారు.
మొదటి కీలకంగా
దీనికి ఒక ప్రత్యక్ష సాక్షిగా దీన్ని మాత్రం నేను దీంట్లో ఉన్న లోపాలని ఖచ్చితంగా మాట్లాడాలి. అదే సందర్భంలో హరీష్ రావు కేసీఆర్ ఇంతకంటే ముందు అంటే పార్టీ పెట్టే కంటే ముందు ఏదైతే రెండు దశల్లో, ఒకటి ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, అంతకంటే ముందు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు. రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు కూడా హరీష్ రావు ఆయన వెన్నంటే ఉన్నారు అనడానికి సాక్ష్యం మేమే, నాతో పాటు ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులే సాక్ష్యం.
యా
అంటే ఏ స్థాయిలో ఉండేదంటే ఈ కేసీఆర్ పార్టీ పెట్టక ముందు జరిగినటువంటి మేధోమథనం ఉంది కదా, తెలంగాణ ఎజెండాని టేకప్ చేయటానికి, తెలంగాణ ఎజెండా టేకప్ చేసే క్రమంలో వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళతోటి మాట్లాడే సందర్భంలో చాలా క్లియర్గా కేటగరికల్గా చెప్తున్నా నేను, అది అయితే చాలా ప్రత్యక్ష సాక్ష్యం నేను.
పెట్టాలా వద్దా, ఎజెండా ఏంటి? అవును, ఓకే,
ఆయన ఖచ్చితంగా కేసీఆర్ వెంటే ఉన్నారు. అంటే ఒక దశలో పిల్లలు వచ్చినాక ఏం జరిగింది, రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ఏం జరిగింది అనే విషయం పక్కన పెడితే, కేసీఆర్కి అంటే ఒక అభిప్రాయము లేదా ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అంటే హరీష్ రావు మాత్రమే మార్గం ఉన్నారు, హరీష్ రావు మాత్రమే దగ్గరగా ఉన్నారు.
అవును అవును
హరీష్ రావు కేసీఆర్కి ఒక మొదటి స్టెప్, అంటే కేసీఆర్ రీచ్ అవ్వటానికి ఉన్నటువంటి మొదటి స్టెప్గానే అందరూ భావించేవాళ్ళు.
యా మొదటి అందరి
అదే దాంతోపాటు ఆయన పార్టీకి సంబంధించినటువంటి ప్రకటన కానీ, కేసీఆర్కి సంబంధించిన ప్రకటన కానీ, కేసీఆర్కి సంబంధించినటువంటి అభిప్రాయాలని మీడియాకి చెప్పడంతో కానీ, మీడియాతో ఆఫ్లైన్ చెప్పడం కానీ, ఆన్ ఆఫ్లైన్ చెప్పడం కూడా ఆయనే
అంతా కూడా హరీష్ రావే. యా
ఆయనే స్వయంగా ఆయనే మాట్లాడారు.
యా మరి ఇప్పుడు కవిత ఎప్పుడు వచ్చింది అంటే తర్వాత రెండు వేలు అంటే ఏంటి, ఇప్పుడు తర్వాత వచ్చిన తర్వాత అన్న మొదటి నుంచి లేడు, తర్వాత పరిస్థితులన్నింటినీ కూడా గమనించుకొని వచ్చాడు అని అది వ్యాఖ్యలు ఎలా చేయగలుగుతుంది?
అప్పుడు ఉన్నటువంటి ఆవిడ రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో వచ్చింది. అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఆశ్చ ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే రెండు వేల ఒకటికి ముందు కూడా కేసీఆర్ తోటే ఉన్న హరీష్ రావు సంబంధించినటువంటి ప్రస్థానాన్ని, ఆయన పాత్రని రెండు వేల ఏడులో వచ్చినటువంటి రాజ రాజకీయాల్లోకి వచ్చినటువంటి కవిత మాట్లాడటం కొంచెం హాస్యాస్పదంగానే ఉంది.
ఏడు తర్వాత కవిత ప్రశ్నించడం అది
అంటే కవిత మీకు చేసినటువంటి మిగతా వ్యాఖ్యలు, కవిత చేసినటువంటి హరీష్ రావు మీద చేసినటువంటి అవినీతి నుంచి మొదలుపెట్టి రకరకాల ఆరోపణలు, వీటన్నిటి విషయంలో నేను అటు జోలికి వెళ్ళను.
అవును
అది it is not our cup of tea.
అవును
మనం ఇప్పుడు మాట్లాడుతున్న ముఖ్యమైన అంశం ఏంటంటే రెండు వేల ఒకటి నాటికి పార్టీ పెట్టి రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టే నాటికి హరీష్ రావు కేసీఆర్తో ఉన్నారా లేదా అనేటువంటి అంశం.
కవిత ముందా హరీష్ రావు ముందా? ఉన్నారా లేదా?
కేసీఆర్ తోటి ఖచ్చితంగా ఉన్నారు. అంతకుముందు రెండు వేల ఒకటి కంటే ముందు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు, అదే సందర్భంలో నైంటీ నైన్ కంటే ముందు ఆయన రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా కేసీఆర్ తోటే హరీష్ రావు ఉన్నారు, అది మాత్రం వాస్తవం.
యా ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు హరీష్ రావు వైఖరి ఏ విధంగా ఉండేది అంటే మీరు మొదటి నుంచి గమనించారు, అంటే ఒక కాలేజీలో సీనియర్గా ఉండటం, తర్వాత జర్నలిస్ట్గా ఆయనకి దగ్గరగా ఉండటం, ఈ వైఖరి ఏ విధంగా ఉండేది అంటే ఇప్పుడు కేసీఆర్ కుటుంబంతో అది ఉన్నా సరే దాంతో ప్రజలతో ఉండటం, బీఆర్ఎస్ కార్యకర్తలతో
అంటే ఆయన కొంచెం కొంచెం వర్క్ మైండెడ్గానే ఉండేవారు అంటాం వాస్తవం. అదే సందర్భంలో ఆయన ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాదన వివిధ మీడియా సంస్థలకి చేరవేసే క్రమంలో ఒక సంధానకర్తగానే ఉండేవాడు, ఎక్కడ ఎక్కడ ఏమీ లేదు.
కీలకంగా అవును
అదే సందర్భంలో కేసీఆర్ యొక్క మనసులో ఏముంది అనే విషయాన్ని ఖచ్చితంగా కేసీఆర్ మైండ్లో ఏముంది అని తెలుసుకోవాలంటే హరీష్ రావుని పట్టుకోవాలి అనేది అప్పట్లో ఆ బీట్లో ఒక మాట కూడా ఉండేది.
ముందు తెలుసుకునేవారు. అవును అంటే ఇక్కడ కేసీఆర్ వ్యూహాల వెనుక హరీష్ రావు ఆలోచన ఎంత మటుకు ఉంది అనేది చెప్పచ్చు మనం.
హరీష్ రావుని ఖచ్చితంగా కేసీఆర్ కూడా ఒక మంచి స్ట్రాంగ్ ఇన్పుట్గానే భావించేవారు అనేది వాస్తవం, అదేమీ భేదాభిప్రాయం లేదు.
అవును అవును
తర్వాత జరిగినటువంటి క్రమంలో మొదటి దశలో ఆయన మంత్రిగా ఉన్నారు, కీలక శాఖలు నిర్వహించారు.
అవును
తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కొంత ఆయన మీద ఏదో అభిప్రాయం వచ్చి ఆయన దూరం పెట్టారు అనేటువంటి వాదన జరిగింది.
అవును
అదే సందర్భంలో తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరగగానే ఫస్ట్ స్టేజ్లోనే ఆయనకి మంత్రి పదవి వచ్చింది. దానికి అప్పటి వెళ్ళిపోతున్నటువంటి గవర్నర్ ఇచ్చినటువంటి సలహా కూడా ఒక కారణం అనేటటువంటి వాస్తవ వాదన కూడా ఉంది వాస్తవంగా.
వాస్తవం. అవును. ఎందుకంటే ఇక్కడ ఇంకోటి, కవిత కీలకంగా ఒక ఆరోపణ చేసింది. ఇక్కడ రేవంత్ రెడ్డి, హరీష్ రావు వీళ్ళిద్దరూ కూడా ఒక విమానంలో ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తూ ఇద్దరు కూడా కుట్ర చేశారు. దాని తర్వాతే అంటే రేవంత్ రెడ్డికి హరీష్ రావు సరెండర్ అయ్యాడు, దాంతోనే తన మీద కుట్ర జరుగుతుంది అనేది కవిత ప్రధానమైన ఆరోపణ.
అంటే ఇక్కడ
దాన్ని ఏ విధంగా మనం చూడొచ్చు?
హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా. నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనాయి? ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో, ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాలు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి, నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి, మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది.
ఇక్కడ నేను నేను ఈ అంశంలో నేను చెప్పేటటువంటి ఒక విషయం అయితే చాలా క్లియర్. అసలు హరీష్ రావు రేవంత్ రెడ్డికి సరెండర్ అయ్యారా, లేకపోతే హరీష్ రావు కేసీఆర్ని నాశనం చేయాలని ప్రయత్నించారా, ఇటువంటివన్నీ ఒక పక్కన ఉంటే, రెండోది అసలు కేసీఆర్ పక్కన హరీష్ రావు లేరు అనే వాదనని మాత్రం ఖచ్చితంగా నేను ఖండిస్తాను. ఎందుకంటే అది కేసీఆర్ పా అడుగులో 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 అడుగు వేసినటువంటి హరీష్ రావు, అదే సందర్భంలో వ్యక్తులతోటి కేసీఆర్కి సంబంధించిన రిలేషన్స్ని బిల్డ్ బిల్డ్ చేయటంలో, మేనే మీడియా సంస్థలతోటి ఆ ఉన్నటువంటి రిలేషన్స్ని బిల్డ్ చేయటంలో, పార్టీకి సంబంధించిన లేదా తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యక్తులని ఒక అనుసంధానకర్తగా ఉండటం, ఇవన్నీ వాస్తవమే, ఇవన్నీ తీసేయలేని పరిస్థితి.
చూశారు కాబట్టి
అంటే ఫనీ థింగ్ ఏంటంటే రెండు వేల ఒకటికి ముందు నుంచి కూడా కేసీఆర్ని అన్నట్టు వెన్నంటున్నటువంటి హరీష్ రావుని రెండు వేల ఏడు తర్వాత పార్టీలోకి వచ్చినటువంటి రాజకీయం స్టార్ట్ చేసినటువంటి కవిత చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కొంచెం హాస్యాస్పదంగా అనిపించింది వాస్తవం.
అంటే ఎందుకు కవిత హరీష్ రావును టార్గెట్ చేసింది అని మీరు అనుకుంటారు? అంటే ముందు అంటే వీటిల్లో అంటే ముందు అన్న కేటీఆర్ని టార్గెట్ చేసింది అనుకున్నారు, తర్వాత ఇప్పుడు అన్నకి దగ్గర అవడానికి అనేది అన్న మీద ప్రేమ చూపారు, డౌన్ చేసింది, ఏంటి బాబు నా మీద ఏమంటారు అంటారు అవును
దానికి ఈరోజు కాస్త అన్న మీద టోన్ టోన్ డౌన్ చేసింది, టోన్ డౌన్ చేసి హరీష్ రావు మీద కే యా హరీష్ రావు మీద సంతోష్ రావు మీద టోన్ పెంచింది.
నేను కోరేది ఒకటే, కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని కాపాడండి రామన్న, పార్టీని కాపాడండి, పార్టీలో ఉన్న కార్యకర్తల్ని కాపాడండి, అందరు బాగుండేలాగా ప్రజా సమస్యలు తీసుకోండి. నాకు అంతకుమించి కావాల్సింది ఏం లేదు. ఈయన ఆరు అడుగుల బుల్లెట్ అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆరు అడుగుల బుల్లెట్ ఎవరికి గాయం చేస్తుంది? ఎండ్ ఆఫ్ the day ఇవాళైతే నన్ను గాయపరిచింది, రేపు రామన్నను గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామన్న, నేను చెప్పేది ఏం లేదు.
దీని వెనక దీనికి సంబంధించిన అంశంలో ఒకటైతే క్లియర్ అండి, నలుగురు రాజకీయ వారు కేసీఆర్ రాజకీయ వారసత్వానికి సంబంధించినటువంటి అంశంలో నలుగురు పేర్లే ప్రధానంగా వస్తాయి.
అవును,
ఆ నలుగురిలో సొంత వాళ్ళు ఇద్దరు, బయట వాళ్ళు.
బయట వాళ్ళు
బయట వాళ్ళు అంటే ఒక మేనల్లుడు, ఒక వదిన కొడుకు, మరదలు కొడుకు, ఒక అడుగు దూరం.
అవును అవును దూరం
అయితే ఇప్పుడు అంటే కేటీఆర్ని టార్గెట్ చేసినటువంటి కవిత ఇప్పుడు ఆ టార్గెట్ అక్కడ టోన్ డౌన్ చేసి వీళ్ళ మీద వీళ్ళిద్దరి మీద టోన్ పెంచింది అంటే దానికి కారణం దీనికి సంబంధించిన సమీకరణాల మార్పు. అదే సందర్భంలో ఆ ఒక విషయం కేసీఆర్కి ఒక మాట చెప్పారు ఆవిడ, అంటే మన ముగ్గురం ఒక కుటుంబం, మన ముగ్గురులో విభేదాలు సృష్టించడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఉన్నాయి, ఆ ప్రయత్నాల్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది అని ఆవిడ చెప్పారు.
ఒక్కడే
కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, నేను, మా కుటుంబం, మాది రక్త సంబంధం. పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు. కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో, పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో, వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి కావాల్సింది ఏంది? మేము ముగ్గురం కలిసి ఉండొద్దు, మా కుటుంబం బాగుండొద్దు, మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకి అధికారం వస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిరు పార్టీలకి వెళ్ళి.
దానికి ఒకటైతే క్లియర్, అన్నకి కొంచెం సానుకూలంగా, బావకిను ఇంకో అన్నకి, దూరపు అన్నకి, కజిన్స్ ఇద్దరు కజిన్స్కి వ్యతిరేకంగా కొంచెం గళం విప్పింది అని చెప్పాలి.
అవును దూరంగా
అందుకే అంటారు కదా blood is thicker than water అని.
యా అదే.
సో
అందువలన అంటే ఇక్కడ చూస్తే ఇప్పుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నాడు. తనకి ఎప్పుడు కూడా తన వారసుడు, రాజకీయంగా వారసుడు కేటీఆర్ అనే భావనే కేసీఆర్లో కూడా ఉంది.
కాదు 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 కేసీఆర్ తనకి రాజకీయ వారసత్వాన్ని కానీ తన ఉపన్యాస వారసత్వం నుంచి తన వ్యవహార శైలికి వారసత్వానిగా అనేక సందర్భాల్లో కవితని భావిస్తున్నట్టుగా ఆయన చెప్పారు, పలు ఇంటర్వ్యూలో చెప్పారు.
ఇప్పుడు హరీష్ రావు హరీష్ రావు
పలు అయితే అది వచ్చి అట్లా ప్రకటించినటువంటి కేసీఆర్ తర్వాత క్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్ర ప్రకటించడం, రెండోది ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు అండర్ ట్రయల్ ముఖ్యమంత్రిగా తమ తన కుమారుడిని చూపించటం, ఇవన్నీ కొద్దిగా అంటే కవితకు ఇబ్బంది కనిపించినటువంటి ఆ ఇబ్బందిగా అనిపించిన క్రమంలో వచ్చినటువంటి మార్పులో భాగంగానే హరీష్ రావుని సంతోష్ రావుని టార్గెట్ చేసి ఈసారి కొంచెం కేటీఆర్ మీద టౌన్ డౌన్ చేయటం అందులో భాగమే అనేది నాకు అనిపిస్తుంది.
అందువల్ల ఆమెకి ఇది వచ్చిందంటారా? మారిపోయాడు కరెక్ట్ చూపించడం కవితకి దూరం. అవును. అంటే ఇక్కడ క్లియర్ కట్గా చూస్తే మనం కేటీఆర్ కవిత మధ్యలో వచ్చిన విభేదాలు కానీ, కుటుంబాల ఇది కానీ, వారసత్వం, పార్టీ వారసత్వం కానీ, ఇవన్నీ ఈ కేటీఆర్కే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనే ఒక యాంగిల్లో కవిత హరీష్ రావు టార్గెట్ చేసి ఉండొచ్చా?
ఆ విషయంలో ఒకటైతే క్లియర్, కేటీఆర్ని ఫ్యామిలీ అంతా అండగా ఉంటుంది, కేటీఆర్కి పార్టీ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చారు, అదే సందర్భంలో మంత్రిగా ఆయన్ని అండర్ ట్రయల్ ముఖ్యమంత్రిగా చూశారు, ఆయన్ని కాబోయే ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ చేశారు. వీటన్నిటిని పట్టుకొని ఆవిడ కొంచెం అస అసంతృప్తిగా ఉన్న విషయం వాస్తవం. అందులో భాగంగా వచ్చినటువంటిది ఇప్పుడు ఇక్కడ ఈ నలుగురి మధ్యలో జరుగుతున్నటువంటి ఈ పోటీలో కేటీఆర్ కేటీఆర్ ఏమో సొంత అన్న, హరీష్ రావు ఏమో ఒక కజిన్, మరోపక్క సంతోష్ రావు కూడా ఇంకో కజిన్.
బయట వాళ్ళని టార్గెట్ చేస్తేనే
వీటన్నిటితోటి కొంత ఈ దీనికి చుట్టూ తిరిగినటువంటి సమీకరణాలు ఒక నిర్ణయం దిశగా తీసుకెళ్ళాయి అనేది అలా అనిపిస్తుంది.
ఏదైనా సరే ఈరోజు కవిత చేసిన విమర్శల్ని అంటే హరీష్ రావు ఏ విధంగా స్పందిస్తాడో అని తెలియదు, కానీ ముఖ్యంగా హరీష్ రావు అంటే ఒక వ్యక్తి పరంగా, అంటే రాజకీయ వ్యక్తి దీంట్లో అన్ని పార్టీల నేతలతో కూడా దగ్గరగా ఉండే సంబంధాలు
అన్ని పార్టీల నేతలతోటి, అన్ని మీడియా సంస్థలతోటి, అన్ని అందరి ఉద్యమకారులతోటి, తెలంగాణ భావజాలంతో, తెలంగాణ ఉద్యమం కోసం సుదీర్ఘకాలం పాటు దాంతో కలిసినటువంటి వాళ్ళని వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయగలిగేటటువంటి ఒకే ఒక వ్యక్తి హరీష్ రావు.
దగ్గరగా ఉండే వ్యక్తులు. అవును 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 అవును
ఆ తర్వాత కాలంలో కొంత కేటీఆర్ ఆ బాధ్యత తీసుకున్నప్పటికీ దానికి ప్రాథమిక దశలో ప్రాథమికంగా పునాదులు వేసిన వాడు హరీష్ రావు. కాబట్టి హరీష్, నేను అదే చెప్తున్నాను కదా, తెలంగాణ ఉద్యమకారులు ఎవరన్నా మనసులో మాట చెప్పుకో అంటే సుమారుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి ఆ వాదన్ని బలంగా వినిపిస్తున్నటువంటి అనేక మంది తెలంగాణ మేధావులు వాళ్ళ మనసులో మాట కేసీఆర్ దగ్గరికి చేరవేయటానికి హరీష్ రావును సాధనంగా వాడుకునేవాళ్ళు.
హరీష్నే ముందు హరీష్ రావుని మార్గంగా అంటున్నారు.
అది ఆ రకమైనటువంటి వాతావరణం ఉండేది మొదటి నుంచి కూడా. టీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు ఆ రకమైన బ్రిడ్జ్ పాత్ర పో పోషించారు, ఆ రకమైన సంధానకర్తగా ఉన్నారు.
నిజంగా నిజంగా హరీష్ రావు ఈ పార్టీని కోల్దోసి బీఆర్ఎస్ తన నాయకత్వం వహించాలి అనే ఒక కుట్ర కోణం చేసే ఉద్దేశం అంటే కవిత చెప్పినట్టు ఎంతగా ఉండే అవకాశం ఉంది, లేకపోతే అంత కెపాసిటీ అంటే పార్టీలో బలమైన నేతగా ఎదిగాడంటారా?
అంటే ఒకటి మాత్రం వాస్తవం, కేసీఆర్ని కూలగొట్టే స్థాయిలో ఎదిగాడా లేదా అనేది ఖచ్చితంగా ప్రశ్నార్థకమే. కానీ దానికి సంబంధించిన ఉద్దేశాలు మీరు ప్రశ్నిస్తున్నారు, ఆ ఉద్దేశాల విషయం మనకైతే తెలియదు. ఒకటైతే క్లియరు, సంధానకర్తగా ఆయన పాత్ర పోషించని ఆ పాత్ర చివరి వరకు కూడా పోషిస్తూ వచ్చారు. అది దాని వాస్తవం. అయితే ఇక్కడ కొన్ని ఇంటెన్షన్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉన్నాయి. ఇంటెన్షన్స్కి సంబంధించిన ప్రశ్నలతో పాటు దానికి సంబంధించినటువంటి ఇంటిగ్రిటీకి సంబంధించిన ప్రశ్నలు కూడా ఉన్నాయి. కాబట్టి
చివరిగా చివరిగా ఒకటి చెప్పండి, కవిత ఫ్యూచర్ అంటే ఇప్పుడు పార్టీ పెట్టేదా పార్టీ పెడుతుందా అనేది ఏమీ చెప్పలేదు. ఇంకో పార్టీలో నా జాగృతి కార్యకర్తలు మిగతా వాళ్ళతో చర్చించి కానీ చెప్తా ఉంటుంది. మరి ఆ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది అంటే మిగతా వాళ్ళతో షర్మిలతో వాటితో పోల్చుకునే పరిస్థితి ఉందా లేకపోతే
అంటే ఇక్కడ ఇక్కడ కేకే గారు ఒక విషయం క్లియర్గా గమనించాలి. షర్మిల ఎవరి రాజకీయ వారసత్వాన్ని కోరుకుంది, ఆ వ్యక్తి బతికలేరు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆయన వారసత్వం కోసం, రాజకీయ వారసత్వాన్ని క్లెయిమ్ చేసుకోవటం కోసం జరుగుతున్నటువంటి ఇది చూస్తున్నాం, చూసాము, ఇంకా చూస్తూ ఉన్నాం, ఇప్పటికీ చూస్తున్నాం.
చూసాం
నిన్న అంటే రెండు రోజుల క్రితం రాజకీయ ఆయన వర్ధంతి సందర్భంగా జరిగినటువంటి ప్రోగ్రాంలో కూడా చూసాం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి కేసీఆర్ అనేటటువంటి ఒక వ్యక్తి, కేసీఆర్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక నాయకుడు ఉన్నప్పుడు ఆ సందర్భంలో జరుగుతున్న ఈ చర్చలన్నీ ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఇది చాలా విస్తృతమైనటువంటి అంశంగానే చూడాలి. అదే సందర్భంలో కేసీఆర్ రాజకీయ వారసత్వం కోసం నలుగురి మధ్య పోటీలో ఎవరు ముందున్నారు, ఎవరెవరు ముందున్నారు, ఈ సొంత కజ అన్న చెల్లెళ్ళు, అదే సందర్భంలో కజిన్స్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళలో ఎవరు ఏంటి అంటే కవిత చాలా స్పష్టంగా చెప్పారు, నాకు కేసీఆర్ ముఖ్యం, కేసీఆర్ ముఖ్యం అనేటటువంటి క్రమంలో కేసీఆర్ వారసత్వం విషయంలో ఆవిడ కూడా నేను కూడా క్లెయిమ్లో ఉన్నాను అనేది ఉద్దేశం చెప్పింది.
అందుకే జై తెలంగాణ జై కేసీఆర్ అని కూడా ప్రెస్ మీట్లో అన్నది.
జై కేసీఆర్ అని కూడా చెప్పేసి చెప్పింది. కాబట్టి ఓవరాల్గా ఓవరాల్గా రాజకీయ వారసత్వం కోసం జరుగుతున్న పోరాటం కంటిన్యూ అవుతుంది.
మొత్తం.
అదే సందర్భంలో పార్టీ ఎగ్జిస్టెన్స్ కూడా చాలా ముఖ్యం. అది లేకపోతే అసలు ఇది వీటన్నిటికీ ప్రశ్నకి ఆస్కారమే లేదు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన అంశంగానే చూడాలి. ఇప్పుడు వచ్చినటువంటి ఆరోపణలు, ఆరోపణలతో జరుగుతున్నటువంటి చర్చలు, వీటన్నిటి ఆధారంగా చూస్తే మాత్రం ఆ నలుగురి మధ్య జరిగినటువంటి గతంలో జరిగినటువంటి ఊహాగానం ఏదైతే ఉందో అది దాని వాస్తవ రూపం దాల్చిందని చెప్పక తప్పదు. దాంట్లో దాన్ని క్లెయిమ్ చేసుకోవటంలో, రాజకీయ వారసత్వాన్ని క్లెయిమ్ చేసుకోవడంలో ఉన్న నలుగురు కూడా చాలా బలంగానే చేస్తున్నట్టు పరిస్థితి. అందులో ముగ్గురు, ముఖ్యంగా ముగ్గురు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. ముగ్గురులో ఇద్దరు మరింత కీలకంగా ఉన్నారు. కాబట్టి దీన్ని ఎటువైపు తీసుకెళ్తారు అనేది చూడాలి.